దేవునికి స్తోత్రం. ఈరోజు మహిమాస్వరూపుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండెను. కీర్తన గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం ఒకటవ వచనం. ప్రియా మహిమాస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప మీతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీ ప్రతి అవసర అక్కర్లు కూడా తీర్చి మీకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ ఆ జగత్రక్షకుడు దయచేయునుగాక. ఆయన శాశ్వతమైన కృపతో మిమ్మల్ని నింపునుగాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాభివృద్ధి మీ పట్ల జరుగునుగాక. దేవాదేవుడు మీ ప్రతి లోటుపాట్లు తీర్చి మిమ్మల్ని తల ఎత్తుకుంటట్టుగా చేయునుగాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు మహిమాస్వరూపుడు, మహిమాన్వితుడు, సర్వోన్నతుడైన దేవుడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువకని ఎడల కృప చూపుచున్నాను అంటున్నాడు అద్వితీయ సత్యస్వరూపుడు. స్తుతి స్తోత్రముల వలన దేవునికి మహిమ, మనకు ఆశీర్వాదము కలుగుచున్నవి. కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు విస్తరింపులాగున సమస్తమైన మీ కొరకై ఉన్నవని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. నేడు ఎవరైతే దేవుని స్తుతించి కొనియాడుచారో, ఆ దేవాదేవుని ఆ మహిమాస్వరూపుని, అద్వితీయ సత్య స్వరూపుని ఆరాధించున్నారో అట్టి వారికి దేవుడు కృప వెంబడి కృపను దయచేయగల గొప్ప దేవుడు, సర్వ జగత్రక్షకుడు, సర్వోన్నతుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు ఆయన మాత్రమే. ఆ మహిమాస్వరూపుడైన దేవాదేవుడు స్తుతుల మధ్య నివాసం చేయు దేవుడు, స్తుతించు జనుల మధ్యకు దిగివచ్చుచున్న అద్వితీయ సత్యస్వరూపుడు. ఆ దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడల్లా ఖాళీగా కాదు, నిండైన కృపతో వచ్చుచున్న అద్వితీయ సత్యస్వరూపుడైన. స్తుతించిన కొలది కృప విస్తరించుచున్నది దేవుని బిడ్డలారా. స్తుతించుట మానుకునే యెడల మన హృదయం చీకటితో నిండుకొనుకుంది. కనుక దేవుని స్తుతించండి, మహింపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. ఆయనకి చెందవలసిన మహిమ ఆయనకి చెందాలి. ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుని నామానికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగాలి. వారు దేవుని ఎరిగియు ఆయన దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదనలందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయం అంధకారమయమైనని దేవుడి వాక్యం మనకి ప్రబోధిస్తుంది. దేవుని బిడ్డలారా, దావీదు దేవుని కృపను పొందినప్పుడు స్తుతించు అనుభవంలోనికి వచ్చాడు. ఆయన అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుని కీర్తి నా నోటి నుండి అంటున్నాడు. అవును, దేవుని స్తుతించుకొలది, దేవుని మహింపరచుకొలది మన జీవితము దేదీప్యమానముగా ఉండగలుగుతుంది.
పరిశుద్ధ గ్రంథమందు నూట యాభైవ కీర్తనలు కలవు. ఈ కీర్తనలో ఎక్కువ శాతం దేవుని స్తుతించు స్తుతులతో కృపను గూర్చి వచనములతోనే ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఈ నూట యాభై కీర్తనలు కూడా దేవుని నామానికి మహిమార్థంగా మాత్రమే ఉన్నవి. ప్రారంభ కాలమందు దావీదు ఎన్నో కారణాలు కొరకు దేవుని యొద్ద విజ్ఞాపన చేసి కీర్తనలు ఉన్నవి. దుఃఖముతోనూ విచారంతోనూ పాడిన కీర్తనలు కూడా ఉన్నవి. అయితే ఆఖరి ఐదు కీర్తనలు చూడండి, అంతయు స్తుతులతో నిండి ఉన్నవి. ఆత్మీయ జీవితమందు పరిపక్వమైన వారు ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తారు, దేవుని కృపయందు విస్తరిస్తారు. దేవదేవుని బిడ్డలారా, దేవుని మహిమపరచడం, దేవుని ఘనపరచడం ద్వారా మనకెంతో ఆశీర్వాదం. నూట ముప్పై ఆరవ దావీదు కీర్తన చూస్తే ప్రతి వచనందు యెహోవాను స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును అని చెప్పుచున్నది. దేవుని బిడ్డలారా, స్తుతి కృప కలిసి మనల్ని పరలోక భాగ్యంలోనికి నడిపించున్నవని నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవుని స్తుతించినప్పుడు, దేవుని మహింపరిచినప్పుడు, దేవుని ఘనపరిచినప్పుడు దేవుని కృప మన మీదకి రిలీజ్ అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుని కృప మనతో ఉండగలుగుచున్నది. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఎంతో ఆశీర్వదించి బలపరిచి స్థిరపరిచి విజయవంతమైన ప్రతి కార్యం జరిగించగల గొప్ప దేవుడు, సంపూర్ణమైన కార్యాభివృద్ధిని జరిగించగల గొప్ప దేవుడు. అవును, కృప వెంబడి కృప పొంది బలంపై బలం పొంది దేవుని ప్రసన్నతలోకి దాటి వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుని కృపతో నింపబడదాం. దేవా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచునుగాక. ప్రార్థన. మహిమాస్వరూపుడును మహిమాన్వితుడు సర్వోన్నతుడైన మా ప్రియ సర్వాధికారివైన దేవా, ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఇష్టపడి మీరు మా ఎడల చూపిన కృపకై స్తోత్రాలు వందనాలు తెలియజేస్తున్నాం. మీరు ఇచ్చిన ఈ శుభవాగ్దానం చేత మీ పిల్లైన మమ్మల్ని అందరినీ ఆదరించి దీవించి బలపరిచి స్థిరపరిచి విజయవంతమైన ప్రతి కార్యం జరిగించి మమ్మల్ని ఆశీర్వాదకరంగా నిత్యము నడిపించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మహిమాస్వరూపుడైన దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరం ఉంటే కామెంట్స్ రూపంలో తెలియపరచండి. అలాగే ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి వాక్యాన్ని షేర్ చేయండి. దేవా దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా దీవించును గాక.